గెలిచిన తర్వాత నాకు ఒక ఇల్లు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత మా ఇద్దరు పిల్లలు బీటెక్ చదివారు జిఎంఆర్ కాలేజీలో. ఇద్దరికి ఫీజు రీయింబర్స్మెంట్ అలాగే ఇచ్చారు. నేను పేదవాడిని అయినా సరే నాకు ఒక పూట పనికి వెళ్ళి రోజుకు కూలి తెచ్చుకున్నోడిని బీటెక్ చదివించాలంటే, ఇద్దరు పిల్లలకి చదివించాలంటే చాలా కష్టం. నాలాంటి పేదవాడిని.
ఏం చేస్తుంటావు?
నేను కొబ్బరి బొండాలు అమ్ముకుంటుంటాను.
కొబ్బరి బొండాలు అమ్ముకుంటూ బీటెక్ చదివించిన పిల్లల్ని.
అమ్ముకుంటూ చదివించింది రా జగన్మోహన్ రెడ్డి గారు. రెండు చేతులతో జోడించి అలాంటి యువ నాయకుడు, అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి పరిపాలించిన వాళ్ళు ఒక జగన్మోహన్ రెడ్డి గారు. నేను పుట్టిన తర్వాత నేను ఉపాధి పొందేది మళ్ళీ డబ్బులు చూడడం అంటే మా ఆవిడ గారికి కాలుకి ఫ్రాక్చర్ అయింది. ఫ్రాక్చర్ అయితే ఆరోగ్యశ్రీ ద్వారాగా ఆవిడ గారికి లేకపోతే నేను డెబ్బై వేలు ఎనభై వేలు ఇచ్చి నేను చేయించుకునే పరిస్థితి నాది కాదు. రాజ్ జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల ఆరోగ్యశ్రీ ఉండడం వల్ల ఎంతకంటనే తీసుకుని వెళ్తే నాకు పదివేల రూపాయలు కూడా కనీసం లేదు ఆ రోజుకి. ఆ మహానుభావుడి దయ వల్ల కాలు ఆపరేషన్ అయిందండి. ఇప్పుడు ఇరవై వేల రూపాయలు ముప్పై వేల రూపాయలు వద్దు, నాలుగు సంవత్సరాలు తీయించుకోలేకపోతున్నాను రాడ్డు. కానీ ఆ మహానుభావుడి వల్ల నేను ఉపాధి పొందాను. అదొకటి. డ్వాక్రా రుణమాఫీ వస్తుంది. మళ్ళీ ఫీజు రీయింబర్స్మెంట్ నాలుగు సంవత్సరాలు మా పిల్లలు జిఎంఆర్ కాలేజీలో అతని దయ వల్ల చదివారు, ఎంసెట్ రాశారు, చదువుకున్నారు. అతని పరిపాలన చాలా బాగుంది. మళ్ళీ వాటితోడు ఈ రాష్ట్రానికి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఎవరు వస్తారు ఎవరు వస్తారు అని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. చాలా బాగుంది అతని పరిపాలన. బియ్యం వాలంటీర్లు ఇంటికి తెచ్చి బియ్యం ఇస్తున్నారు. మళ్ళీ మొన్న మాకు గవర్నమెంట్ హాస్పిటల్ మా పాప డెలివరీ అయిందండి మొన్న. చాలా మంచిగా చూసుకున్నారు గవర్నమెంట్ హాస్పిటల్, చాలా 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 మంచిగా, చాలా బాగా చూసుకున్నారు.
ఓకే, సంతోషం.
డెలివరీ అయింది. గవర్నమెంట్ హాస్పిటల్ కూడా నా ధన్యవాదాలు. అతని వల్ల నీట్నెస్ అంటే గవర్నమెంట్ హాస్పిటల్ నూనె పడిపోతే ఎత్తిపోసుకోవచ్చు, అంత నీట్నెస్ చాలా బాగుంది గవర్నమెంట్ హాస్పిటల్. ప్రైవేట్ హాస్పిటల్ కన్నా మెరుగ్గా గవర్నమెంట్ హై స్కూళ్ళు ఎన్నడూ లేనట్టుగా ప్రైవేట్ కాలేజీలు డీట్గా చాలా బాగా చేశారు. అని అంటే వాళ్ళ కుటుంబం, నేను ఈరోజు చెప్తున్నాను, ఆరోగ్యం కోసం విద్య కోసం ఎంత దూరమైనా వెళ్ళి ఖర్చు పెడతారు. అది మట్టుగాలికి రెండు ఇది.
మీ పేరు?
నా పేరు కృష్ణ, అరసవెల్లి.
ఏ ఊరు మీది? అరసవల్లి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా ఒక ఆరు పథకాలు ప్రవేశపెట్టి ప్రజలకి ఆ, ఇంకా అభివృద్ధి చెందేస్తానంటున్నారు అతని మాటలు.
మరి మరి పథకాలు వస్తున్నాయి కదా, జగన్మోహన్ రెడ్డి అన్నీ ఇస్తున్నారు కదా.
ఉమ్.
ఇప్పుడు మనిషికి కావాల్సిన పథకాలన్నీ వచ్చేస్తున్నాయి, మరి ఇంకేటి కావాలి మాకు?
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి గారు పథకాలన్నీ ఇస్తున్నాడు మాకు, మరి మాకు ఇంకేటి కావాలండి? నా తెలియకడుతున్నా
పవన్ కళ్యాణ్ ప్రభావం ఏమన్నా ఉండొచ్చు అంటారు?
ఏటి ఉండదు, అస్సలు ఏటి ఉండదు.
ఉమ్.
పవన్ కళ్యాణ్ ప్రభావం అంటే ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏంటని అంటే ఇచ్చిన మాట మనం తిప్పకుండా, ఇచ్చిన మాట కోరిక ప్రకారం ఈ ప్రజలకు ఏది అందాలో అవన్నీ ఇచ్చేస్తున్నారు. కరోనా టైంలోన నేను కరోనా పడ్డాను, మా మిస్సెస్ కరోనా పడ్డది, అంటే మా ఆవిడ కూడా కరోనా పడ్డది.
ఉమ్.
మాత్రలు ఇంటికి కిట్లు తెచ్చిచ్చారు మహానుభావుడు. కరోనా టైంలో నేను కూడా కరోనా పడ్డానండి, అందుకంటే కొద్దిగా నేను కూడా కరోనా పడ్డాను.
ఉమ్.
అతను ఉండడం వల్ల బియ్యం, ఉచిత బియ్యం కూడా ఇస్తున్నారు ఇప్పుడు. ఇంకేంటి కావాలి మనిషికి? రెండే రెండు కావాలండి. ఆరోగ్యం శ్రీ కానీ ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే మనకు ఆరోగ్యాని కోసం అది. పిల్లలు చదివించుకోలేని శక్తి మాకు లేదు, అతను చదివిస్తున్నారు. ఈరోజు బీటెక్ చదువుకున్నాను, బీటెక్ ఇద్దరు పిల్లలు ఆడపిల్లలు బీటెక్ చదివారండి. అతను ఆ మహానుభావుడు చదివించడం వల్ల ఈరోజు మేము ఎలాగున్నాం. లేకపోతే నేను అంత ఫీజులు కట్టుకుని నేను చదివించగలను, చదివించే శక్తి నాలో లేదు. కానీ ఆ మహానుభావుడు అయిన తర్వాత ఆ రోజు రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు గెలిచిన తర్వాత ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టిన తర్వాత చాలా మంది అతని వల్ల అభివృద్ధి చెందారు, చాలా మంది చదువుకొని ఒక స్థాయికి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ రోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి, అతను జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి కడుపులో పుట్టడం అతని అదృష్టం. ఈ రాష్ట్రానికి అలాంటి ముఖ్యమంత్రి ఉండడం మా అదృష్టం.
ఇప్పుడు జాతీయ పార్టీలు ఒక, ఆ, అన్ని అన్ని కలిసేసి జగన్ గారి మీద పోటీ చేయడానికి సిద్ధమవుతున్నాయి అన్ని కూటమి.
నేను ఒక్క విషయం చెప్తాను, రాజశేఖర ఇప్పుడు ఎన్ని పార్టీలు గెలిచి వచ్చినా, ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి సీఎం. ఎందుకనంటే ఇచ్చిన పథకాలు కానీ ఏ ఒకటి కానీ, పిల్లలు చదువుకోవడం విషయంలో కానీ, ఆరోగ్యశ్రీ విషయంలో కానీ దేనికి వెనక్కి తగ్గడం లేదు. బియ్యం కూడా మాకు ఇంటికి వచ్చేస్తున్నాయి. మరి ఇంకేటి కావాలి? ఇంతమంది పార్టీలు వస్తున్నారంటే భయం మీద వస్తున్నారు.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డికి ఒక్క మనిషికి ఎదుర్కోవడానికి ఇన్ని ఇన్ని పార్టీలు అవసరమా? మరి ఎందుకు వాళ్ళు ఇంత భయపడుతున్నారు? దేనికి భయపడుతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు రియల్ హీరో. సొంతంగా పార్టీ పెట్టి గెలడం అంటే చాలా కష్టమైన పని అది. జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారు,
ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో ఇంకా ఇది చెప్పనవసరం లేదు, ఎవరు వస్తే బాగుంటది అనేసి మీ మీ ఉద్దేశం?
జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్ గారు.
ఎందుకనంటే అతని వల్ల ఉపాధి పొందాం. ప్రతి ఇంటి వారు, మన రాష్ట్రంలో ఐదు కోట్ల యాభై లక్షల జనాభా, మూడు కోట్లన్నర ఇల్లులు ఉన్నాయి.
ఉమ్.
ప్రతి ఇంటికి కూడా లబ్ధి చెందుతుంది.
ఉమ్.
ఎంతో కొంత ప్రతి ఇంటికి రెండు లక్షల రూపాయలు లబ్ధి పొందుతున్నారు ప్రతి ఇంట్లోనూ కూడా. ఇప్పుడు నేనున్నాను, మా పిల్లలకి లక్ష యాభై వేలు, నాకు చదువు లేదు, నో ఎడ్యుకేషన్, లక్ష యాభై వేలు అంత నేను పొందుతున్నాను. మరి పొందిన దానికి మరి ఇంకేటండి నా తెలియకడుతున్నా. ఇప్పుడు మంచి నాయకుడు, పైసా తిన్నోడు, తిన్నాం తిన్నామని అంటే జనాలు నమ్మాలా? ఇప్పుడు అకౌంట్ పరంగా అంతా వచ్చేస్తుంది, ఇంకేటి?
ఇప్పుడు అందరు జనాలు జనాలు ఇప్పుడు విస్తృతంగా విపరీతంగా విమర్శించే పార్టీలు కానీ మనుషులు కానీ ఇలా విమర్శిస్తున్నారు. జైలుకి వెళ్ళి వచ్చారు, లక్షల కోట్లు అక్రమంగా సంపాదించి ఈ స్థాయికి వచ్చాడు అనేసి అని అంటారు. అది ఎంతవరకు నిజం అనేది అంటారు?
కడుపు మంట అది. నేను అంటాను, కడుపు మంటతో అన్ని వాళ్ళు ఉంటారు. కడుపు మంట. జనాలు రేపు పొద్దున్న వాళ్ళకి అన్ని అందిపోతే మన దగ్గరికి ఎవరు వస్తారు అనేసి కడుపు మంటతో అంటున్నారు.
వచ్చే ఎన్నికల్లో మీరు ఇంతగా చూసారు, వచ్చే ఎన్నికల్లో మామూలు ప్రజలు కానీ కామన్ మిడిల్ క్లాస్ కానీ లో లో పీపుల్స్ లోవర్ పీపుల్స్ కానీ ఏ విధంగా ఆలోచించాలంటారు ఓట్ల పరంగా?
ఏంటి ఓట్ల పరంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి ఆలోచించి చేస్తారు. ఎందుకంటే తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లబ్ధి పొందిన వాళ్ళు ఎవరు మానరు. ఎవరు మానేస్తారు చెప్పండి, చెప్పండి మీరు. మానేసే ఇదే ఉండదు. ఇప్పుడు నేను మీరు వచ్చారు, ఎవరితో ఒక టీ తాగాలంటే జీవితాంతం చెప్పుకొని ఉంటాం. పిడికిడి అన్నం పెట్టారంటే ఈరోజు ఆ అమ్మ పెట్టింది పిడికిడి అన్నం, లేకపోతే బాబు పెట్టాడు పిడికిడి అన్నము, తిన్నామని కడుపు నిండిపోయింది చెప్పుకుంటాం. అతను ఏంటి జీవితాంతం పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులు మనుషులు పోషించుకునే వస్తున్నారు. ఐదు సంవత్సరాలు పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులు జనాలు పోషించుకునే వస్తుండ్రు. నీకు ఏ కష్టం వచ్చిందని నేను ఉన్నాను అనుకుని ఆ కష్టం తీరుస్తున్నారు. ఇన్నాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళడానికి భయం వేసింది. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తాం, చాలా బాగా చూస్తున్నారు. నేను ఉదాహరణకి
సంతోషం అన్న, thank
మా అమ్మగారు ఉన్నప్పుడు మూడు వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటారు, రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు, ఇప్పుడు మూడు వేలు అయింది తీసుకుంటారు.
you.
మా అమ్మ ఎప్పుడు అనేది మా మేనల్లుడు అని, జగన్మోహన్ రెడ్డి గారు మా మేనల్లుడు అనేవారు ఎప్పుడు.
జగన్ గారు
మా అమ్మగారు లేరు, ఆవిడ ఉంటే చాలా ఆనందించిన, ఆవిడ లేరు.
సంతోషం అన్న, thank you.
నమస్కారం అండి.
ఏం పేరు మీ పేరు?
రేణుక.
ఏ ఊరు మీది?
అరసులే.
అసలు ఏం చేస్తుంటారు?
వ్యాపారం చేస్తుంటాం.
బాగుందా వ్యాపారం?
వ్యాపారం చాలా బాగుంది, అవుతుంది.
వెళ్తుందా? ఇంట్లో అంద ఇంట్లోకి సరిపడా డబ్బులు వస్తున్నాయా?
పర్లేదు.
ఎట్లా ఉందమ్మా ప్రభుత్వం పనితీరు, జగనన్న పనితీరు ఇప్పుడు?
జగనన్న పథకం పర్లేదండి, బాగుంది, చాలా బాగుంది. అన్ని రకాల
ఏం మంచిగా అనిపిస్తున్నాయి మీకు? మీకు జగనన్న పథకాల్లో ఏవి మంచిగా అనిపించినాయి?
అన్ని బాగున్నాయి, అన్ని బాగానే ఇస్తున్నాడు.
పద్దెనిమిది వేలు ఐదు వందలు ఇస్తున్నాడు, పదిహేడు వేలు ఇది రుణమాఫీలు ఇస్తున్నాడు. అందరికీ బాగా చూస్తున్నాడు, పర్లేదు.
మీకేమేమి వచ్చినా? డ్వాక్రా పథకం వచ్చిందా?
డ్వాక్రా ప- పథకం వచ్చింది, ఆ, వచ్చింది.
వచ్చింది. పిల్లలు చదువుతున్నారా? మీకు
చదువుతున్నారు, వాళ్ళకి డబ్బులు వేస్తున్నారు.
డబ్బులు వేస్తున్నారు.
మా కోళ్ళ గారు వాలంటీ.
ఏ స్కూల్లో చదువుతున్నారు?
ఇక్కడ సన్ రైజ్.
ఏ క్లాస్?
బాబు వచ్చి మూడు, బాబు వచ్చి ఒకటి.
ఎలా ఉందంట విద్య, అంటే చెప్పే విధానము?
చెప్పే విధానం చాలా బాగుంటుంది. పర్లేదు, చదువులు మట్టి బాగా చాలా బాగుంది.
భోజన భోజనాలు ఎలా ఉన్నాయంట?
భోజనాలు మరి అక్కడ పెట్టలేదు, ఇక్కడ మన ఇంటికాడ
దగ్గర చేస్తారా? ఓకే.
మామూలు స్కూల్లో అయితే భోజనాలు పెడుతుంటారు అన్ని స్కూళ్ళు, కానీ గవర్నమెంట్ స్కూల్లో పెడుతుంటారు. ఇక్కడ మటుకు మరి పెట్టడం లేదు ఇక్కడ.
అచ్చా, ఓకే. పిల్లలది పిల్లలకు కూడా అన్ని అన్ని పథకాలు అందాయి.
పథకాలు బాబుకి ఒక పాప ఒక్కరికే ఇస్తున్నారు, ఇంట్లో ఒక్కొక్క మా పాపకే ఇస్తారట, ఒక్క పిల్లడికే ఇస్తారట, ఒకరికే ఇస్తారట.
కరోనా టైంలలో వాలంటీర్స్ వ్యవస్థ ఎట్లుందమ్మా? వాలంటీర్స్ వస్తున్నారా ఇంటికి వచ్చేసారు?
వాలంటీర్ వస్తున్నారు, సరుకులు ఇస్తున్నారు, బియ్యాలు ఉచితంగా ఇస్తున్నారు. అన్ని బాగానే ఉంటున్నాయి. జగన్ వచ్చిన కానీ పర్లేదు. మా అంటే పేదలందరూ బాగా బతుకుతున్నారు.
ఇప్పుడు చంద్రబాబు
ఇన్నాళ్ళు అప్పులు చేసి బతికేవాళ్ళము. ఇప్పుడు అతను అన్ని రకాలుగా చూస్తున్నాడు కాబట్టి మనకి బాగా ఇదవుతుంది. ఇప్పుడు అప్పులు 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 ఏదో ఉండలేదు, అలా బయట తెచ్చుకోవడం లేదు డబ్బులు ఏంటి. అతను మనకేదో అన్నింటికి హెల్పింగ్ చేస్తున్నాడు, పర్లేదు, బాగానే ఉంది. అతను వచ్చిన తర్వాత అన్ని పేదలందరూ బాగున్నారు. ఇప్పుడు ఇన్నాళ్ళు అప్పులు చేసి వచ్చిన పెన్షన్ లేదనేసి ఏదైనా ముసలి చూసుకోరు కాదు. ఇప్పుడు ముసలి కోడళ్ళు కొడుకులు చూస్తున్నారు ముసలికి వస్తుందని. రెండు వందల నుండి ఇప్పుడు మూడు వేల రూపాయలు కదా. ఇప్పుడు బాగా సూపర్గా చూస్తున్నారు, పర్లేదు, అన్నీ బాగానే అభివృద్ధి బాగా అవుతుంది.
అవుతుందంటారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆరు ప్రవేశ ఆరు ఆరు పథకాలు ప్రవేశపెట్టి వచ్చే ఎన్నికల్లో గెలిస్తే మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ని తీర్చిదిద్దుతాం.
అభివృద్ధి బాగా అవుతుంది. చెప్పలేము కదా, అది అదృష్టము దశ పెట్టి ఉంటది. ఇప్పుడు ఎక్కువ అన్ని పథకాలు ఇతను ముందు అమలు చేశారు కాబట్టి మరి ఏం చెప్పలేము, వస్తే మటుకు చెప్పలేము. మరి ఏదైనా సరే
గత ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం కూడా మీరు చూసారు కదా, ఆ ప్రభుత్వం మంచి అనిపిస్తుందా?
చూసాను.
ఇప్పుడు ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం బాగా అనిపిస్తుందా మీకు?
ఇప్పుడు ప్రభుత్వం బాగుంది. ఇప్పుడు ప్రభుత్వం అన్ని రకాలుగా అతను ఆదుకుంటుండు, పేదలకి, ఉన్నాళ్ళు లేని వాళ్ళకి అందరికీ ఆదుకుంటుండు.
ఇప్పుడు
పిల్లల చదువులు అంటే మంచి అంటే, కాలేజీలకి చదువులు అంటే అన్ని వేస్తుండంటే పర్లే బాగానే చేస్తుండు. అప్పుడు చంద్రబాబు నాయుడు మటుకు మనకి పెద్దగా ఇది లేదు, వేటి పెద్దగా ఉంది కాదు. ఓ పదివేల రూపాయలు వేసాడు అంతే, మరి రేటు లేదు. అదనే రెండు వేలు రెండు వేలు రెండు వేలు ఇచ్చాడు. ఇతను అలా కాదు, ఒక్కసారే ఇచ్చేస్తున్నాడు డబ్బులు మట్టుకు. ఇతను ఇది వచ్చిన తర్వాత పర్లేదు, బాగుంది. అన్నిటికీ పేదలు బతుకుతున్నారు బాగా. అతను వస్తే ఉద్యోగస్తులు, ఇతను వస్తే అందరికీ చూస్తారు, దారి పెడతాడు. అదే తేడా.
తెలుగుదేశం కూడా కాంగ్రెస్ కదా తేడా.
ఉమ్.
లేని వాళ్ళందరికీ ఉద్యోగాలు వేస్తాడు అతను వచ్చి. అమలు చేస్తాడో లేదు తెలియదు కానీ, ఇస్తాడో లేదు తెలియదు మాకు. ఆ సైడ్ పెట్టి ఇతను అంటే ఇతను అందరికీ ఇదే పర్లేదు. ఆ అతను అంటే మటుకు మరి ఉద్యోగస్తులకే కానీ మన నటలకి చేస్తాడని నమ్మకం ఇట్లేదు.
ఏం పేరు మీ పేరు?
నా పేరు వెంకటపురం భోజనం.
ఏం చేస్తుంటారు మీరు?
మరి business hotel, tiffin section, hotel business.
hotel hotel business బాగానే ఉందా?
మామూలుగా బయలుదేరి
ఆ, ఇప్పుడు జగన్ గారు ప్రవేశపెట్టిన పథకాల్లో మీరు ఏమన్నా లబ్ధి పొందారా?
ఒక రెండు పొందామండి. మూడు వచ్చి అమ్మ ఒడి వచ్చి వచ్చింది, ఆసరా వచ్చింది, రుణాలు మాఫీ డబ్బులు చేయటం ఒకసారి వచ్చింది.
ఏంటేంటి? ఓకే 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 ఈ వాలంటీర్ వ్యవస్థ బాగానే ఉందా? మీ ఇంటి దగ్గర టైంకి వచ్చి అందే అందిస్తున్నారా?
వాలంటీర్ మిస్ బాగుంది, అందిస్తాను.
Please subscribe dot news.